నీకు పులిహోర ఇష్టమేనా?
నో నాన్న, నాకు ఇష్టం ఉండదు.
ఇందా, ఇప్పుడే వస్తాను. హే, పులిహోర ఏది?
తినేసాను.
ఇష్టముండదు అన్నావుగా.
ఇష్టం ఉండదు అన్నాను కానీ తిన్నాను నాన్న. మా ప్రేమను చూసి మా కుటుంబ సభ్యులే కుళ్ళుకుంటున్నారు. అందుకే మా ప్రేమను అంగీకరించట్లేదు.
అవునా? నీ ప్రేమను కాదన్న వాళ్ళు ఎవరు? నేను నచ్చ చెప్తాను కదా.
మా ఆయన వాళ్ళ ఆవిడ. ఎక్కడికి?
హాస్పిటల్కి.
ఎందుకు?
మా ఆయనకి భోజనం పార్సల్ పట్టుకెళ్ళాలి.
అదే ఏ?
ఏం లేదే, నేనే కోపం తట్టుకోలేక చేసుకున్నాను.
అంత కోపం తెప్పించాడా?
మరి సుమంగళి వ్రతం చేసుకుంటున్నాను, కాలు దండం పెడతాను రండి అంటే లేట్ చేశాడు. అందుకే నాలుగు పడ్డాయి. పాపం గట్టిగానే తగిలాయి దెబ్బలు.
అమ్మా, నేను ఎలా వచ్చానమ్మా?
ఉమ్. మీ నాన్న కొనుక్కుంటే నువ్వు వచ్చావమ్మా.
నీకు ఈ ఆఫర్లు పిచ్చి అప్పటి నుంచే ఉందన్నమాట.